జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు యుద్ధకాండలోని వానరులు సముద్రంపై వారధి నిర్మించుట అనే వృత్తాంతం విందాం. వంద యోజనాల సముద్రం దాటటం ఎలా అని వానర యోధులంతా చర్చించుకుంటున్నారు. ఇంతలో రాముడు సముద్రునికి నమస్కరించి దారి విడవమని ప్రార్థించాడు. సముద్రుడు స్పందించలేదు. కోపంగా శ్రీరాముడు ధనస్సును చేతపట్టి బాణం సంధించాడు. సముద్రుడు భయపడిపోయాడు. వెంటనే శ్రీరామునికి నమస్కరించి, మహాత్మా రామచంద్ర, శాంతించు. లంకానగరం చేరుకోవడానికి మార్గం సుగమం చేస్తాను. వానర సైన్యంలో నలుడు వారధి నిర్మాణంలో నిపుణుడు. అతనిచే వారధి నిర్మించు, నేను సహకరించగలను అని అన్నాడు. నలుని నాయకత్వంలో వానర వీరులు పెద్ద పెద్ద బండరాళ్లను, కొండలను తెచ్చి సముద్రంలో వేస్తున్నారు. బండల కోసం వానరులంతా నలుదిక్కులా వెతికి తెస్తున్నారు. వారధి నిర్మాణం పూర్తయినది. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ వానర సైన్యం వారధి దాటి ఆవలి ఒడ్డున శిబిరాలు నిర్మించుకుంటున్నారు. లక్షలాది వానరులు లంకకు చేరుకున్నారన్న వార్త రావణునికి చే చేరింది. రావణుడు యుద్ధానికి సకల సన్నాహాలు చెయ్యమని ఆదేశించాడు. రాముడు సామాన్యుడు కాదని, రాక్షస జాతిని అంతమొందించటానికి అవతరించినట్లుగా అనిపిస్తోందని రావణుని తాత మూల్యవంతుడనే రాక్షసరాజు రావణునితో చెప్పాడు. ఎవరైనా మాల్యవంతుడు సీతను రామునికి అప్పగించి రాక్షస వినాశనం ఆపమని కోరాడు. అప్పుడు రావణుడు ఆగ్రహోదగ్రుడైపోయాడు. ముల్లోకాలలో నాకు ఎదురు లేదని యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు రావణుడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మళ్ళీ మరొక వృత్తాంతంతో కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.